ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. అచంచలమైన ఆత్మవిశ్వాసం, మంచి నడవడిక, దృఢ సంకల్పం, క్రమశిక్షణ, కార్యదీక్షత, కార్యదక్షత ఇలాంటి ఎన్నో మంచి లక్షణాలు మేషరాశి వారి సొంతం. అలాంటి ఈ రాశి వారి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరు వారి బాధలను బయటికి చెప్పుకోరు. అసలు వీరికి కష్టాలు, బాధలు రావడానికి గల కారణాలు ఏమిటి? అలాగే ఈ రాశి వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా వీరిని జీవితాంతం వెంటాడే సమస్యలు ఏమిటి? అలాగే వీరు బయటకు చెప్పుకోలేని బాధలు ఏమిటి? అదేవిధంగా ఈ రాశి వారి లైఫ్ ఎప్పుడు సెటిల్ అవుతుంది అనే విషయాలతో పాటుగా వీరు జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని చాలా లోతుగా, నిశితంగా ఆలోచిస్తారు. ఎవరినైనా సరే తమ అనుకుంటే వారు చేసిన తప్పును సైతం క్షమించేటటువంటి గుణం కలిగి ఉంటారు. అలాగే వీరు ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకున్నారంటే దానికి కట్టుబడి ఉంటారు. ఎదుటి వారి యొక్క అభిప్రాయాలను వింటారు, కానీ వారి నిర్ణయాన్ని వాళ్ళే తీసుకుంటారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలను మార్చడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ముఖ్యంగా వీరు స్థిరమైన భావాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే రంగు తెలుపు. అలాగే వీరి అదృష్ట సంఖ్య ఆరు. శుక్రవారం రోజు వీరికి బాగా కలిసి వస్తుంది. వీరు ఆశించినటువంటి జీవితాన్ని పొందుతారు. అలాగే మంచి పదవులను పొందుతారు. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరు సాధారణంగా ఇతరుల మాటలను వినరు. అలాగే ఈ రాశి వారు కష్టపడిన దాన్ని దానికి ఫలితాన్ని కూడా ఆశిస్తారు. అయితే కొన్నిసార్లు శ్రమ పడినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే వీరికి తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా ఆస్తులు లభిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే ఖచ్చితంగా వ్యవహరిస్తారు. అలాగే వీరికి కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా పోతుంది. వీరికి వ్యాపార రంగంలో మంచి లాభాలు వస్తాయి. అయితే వ్యాపార విషయంలో భాగస్వామ్య వ్యాపారాలు వీరికి అంతగా కలిసిరావు. వీరు సంగీతాన్ని ఎక్కువగా ఆస్వాదిస్తారు. ముఖ్యంగా వీరి మనస్తత్వం గురించి చెప్పుకోవాలంటే పైకి కటువుగా ఉన్నప్పటికీ సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు ఇతరులను ఏ విధంగా ప్రేమిస్తారో అదే స్థాయిలో వారి నుండి ప్రేమను కూడా కోరుకుంటారు. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించిన వారు ప్రేమించిన వ్యక్తికి కీలుబొమ్మగా మారతారు. వారు ఏది చెబితే అదే వీరు చేస్తారు. ఇది వీరి బలహీనత అని చెప్పవచ్చు. అయితే వీరు ఎంతటి కార్యాలనైనా సులభంగా చెయ్యగలరు. అలాగే పొగడ్తలకు లొంగరు. జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు జీవిత భాగస్వామిని ఆరాధిస్తారు. అలాగే వారిపై అధిక విశ్వాసాన్ని ఉంచుకుంటారు. అలాగే వీరికి ఎవరైనా ఏదైనా పనిని అప్పజెబితే దాన్ని సవ్యంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా వాక్చాతుర్యంతో, నేర్పరితనంతో అందరిలో మంచి గుర్తింపుని తెచ్చుకుంటారు. అందరికీ ఆదర్శంగా ఉంటారు.
ఈ రాశి వారు వృత్తి, వ్యాపారం, ఉద్యోగ రంగాల్లో బాగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరు చక్కటి ధైర్యం, మానసిక స్థితి కలిగి ఉంటారు. అలాగే వీరు ఏదైనా విషయాన్ని లోతుగా ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. కాబట్టి వ్యాపారం కానివ్వండి, చేతి వృత్తులు కానివ్వండి, వీరు ఏ రంగంలో అడుగుపెట్టినా ఆర్థికంగా లాభపడతారు. అలాగే సమాజంలో చక్కటి విలువ కలిగిన వారిగా ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి వారు రాజకీయాలు, సినిమాలు వంటి రంగాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారి జీవితాన్ని సాధ్యమైనంత వరకు ఆనందంగా గడపడానికే ప్రయత్నిస్తారు. కళాత్మకమైన వస్తువులను సేకరించడం వీరికి చాలా ఇష్టం. ఈ రాశి వారు ఆకర్షణీయమైన వస్త్రధారణ కలిగి ఉంటారు. అలాగే ఆహారం విషయంలో కూడా వీరికి భిన్నమైన అభిరుచులు ఉంటాయి. వీరు ఎక్కువగా రుచికరమైనటువంటి వంటకాలు మాత్రమే తినడానికి ఇష్టపడతారు. అలాగే సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం వంటి వాటిలో ఆసక్తిని కనబరుస్తారు. ఇక ఈ రాశి వారి కుటుంబ పరంగా మంచి ఫలితాలని చూస్తారు. తల్లి యొక్క దీవెనలు వీరికి ఎప్పుడూ ఉంటాయి. అయితే ఈ రాశి వారు కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొంటారు. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యంలో చిన్న చిన్న ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ రాశి వారి వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన మగవారికి భార్య రాకతో ధనలాభం కూడా వస్తుంది. అలాగే వ్యాపారంలో పెట్టుబడులకు భార్య వైపు బంధువుల నుండి సహాయం లభిస్తుంది. ఇక సంతానపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా వీరు ప్రథమ సంతానం విషయంలో తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే వీరికి కష్టపడి పైకి రావాలి అనే మనస్తత్వం ఉంటుంది. అంతేకాకుండా వీరికి ఆర్థికంగా ఎటువంటి లోటు ఉండదు. వీరి చేతిలో ఎప్పుడు ధనం ఉంటుంది. ముఖ్యంగా వీరి జీవిత భాగస్వామి నుండి వీరికి మంచి మద్దతు లభిస్తుంది. అయితే వీరికి బద్ధకం అధికంగా ఉంటుంది. ఏదైనా పని చేద్దాము అంటే నిర్లక్ష్యంగా చేస్తారు. దానివల్ల జీవితాంతం ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వీరికి డబ్బు కొరత ఉండదు, కానీ ఖర్చు అధికంగా చేస్తారు. దీనివల్ల అనవసరమైన రుణాలు చేసే పరిస్థితులు కూడా వస్తాయి. అలాగే మానసిక ఆందోళనలు, ఒత్తిడి వల్ల చిన్నపాటి అనారోగ్య సమస్యలు తరచుగా ఇబ్బంది పెడతాయి. కాబట్టి మీరు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా వీరికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు రూపవతులు. ఏదైనా పనిని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు వదిలిపెట్టరు. తమ జీవిత భాగస్వామి నుంచి ప్రేమానురాగాలను కోరుకుంటారు. అలాగే వారి జీవిత భాగస్వామిపై అత్యంత ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు మొండితనం అధికంగా ఉంటుంది. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. అలాగే కోపం చాలా సులభంగా పోతుంది కూడా. కుటుంబం అన్నా కుటుంబ సభ్యులు అన్న అమితమైన ప్రేమను చూపిస్తారు. వృత్తిపరంగా చిత్ర విచిత్ర వృత్తుల్లో బాగా రాణిస్తారు. వీరికి సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. నూతన విషయాల పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరికి కోపం, ఆవేశం, మొండితనం అనేది అధికంగా ఉంటుంది. వీటి వల్ల జీవితంలో అనేక ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాగే వీరు వారి భావాలను ఎదుటి వారికి పంచుకోవడానికి ఇష్టపడరు. దీనివల్ల ఒంటరితనం అనే భావన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు కోపం, ఆవేశంతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోకూడదు. అలాగే సాధ్యమైనంత వరకు సన్నిహితులతో, స్నేహితులతోనూ భాగస్వామ్య వ్యాపారాలు చేయకూడదు.
అలాగే వీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు తొందరపాటు మాటలను కూడా మాట్లాడకూడదు. దీనివల్ల కుటుంబంలో మనస్పర్ధలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే వీరు ప్రేమకు లొంగిపోతారు. కాబట్టి సులభంగా ఇతరుల చేతిలో మోసపోతారు. కాబట్టి ప్రేమ విషయంలోనూ ఎదుటి వ్యక్తిని నమ్మే విషయంలోనూ జాగ్రత్త వహించాలి. అలాగే వీరు ఎక్కువగా విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో దురలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దురలవాట్లకు దూరంగా ఉండాలి. వీరు ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆర్థిక పరంగా మీరు తగిన జాగ్రత్త తీసుకోవాలి. భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నించాలి. లేదంటే భవిష్యత్తులో ఎక్కువగా రుణ బాధలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖర్చు విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరంగా ఇతరులకు హామీలు ఉండడం, మధ్యవర్తిత్వం వహించడం వంటి పనులు చేయరాదు. దీనివల్ల వీరికి భారీగా ఆర్థిక నష్టం కలుగుతుంది. మేషరాశి వారు జీవితంలో అద్భుతమైన ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. శనివారం రోజున నల్లని నువ్వులతో శనీశ్వరునికి తైలాభిషేకం చేయించుకోవాలి. అలాగే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఆదివారం రోజున సూర్య భగవానునికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. గురువారం రోజున దత్తాత్రేయుని దర్శించుకోవాలి. దత్త చరిత్రను పారాయణం చేయడం ద్వారా జీవితంలో అద్భుత ఫలితాలని పొందుతారు. ఈ రాశి వారు గ్రహ దోషాల నుండి తప్పించుకోవడానికి పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే శనివారం రోజున నవగ్రహాలకు ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఐదు నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. గోమాతకు నానబెట్టిన కందులను ఆహారంగా తినిపించాలి. వీధి కుక్కలకు ఆహారాన్ని అందించాలి. లేని వారికి, పేదవారికి, బ్రాహ్మణులకు అన్నదానం వంటివి చేయాలి. ముఖ్యంగా వీరికి నీలం, ఆకుపచ్చ, గులాబీ రంగు అదృష్టాన్ని తెస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రంగు వస్త్రాలను ధరించడానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. సో చూశారు కదండి, ఈ రాశి వారి స్వభావం ఏ విధంగా ఉంటుంది, వీరిని జీవితాంతం వెంటాడే సమస్యలు, అలాగే వీరు బయటికి చెప్పుకోలేని బాధలు ఏమిటి, వాటి నుండి వీరు ఎలా బయటపడాలి అనే విషయాలతో పాటుగా వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.